Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ మంగళవారం శంఖవరం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఇచ్చిన హామీ పథకాలలో భాగంగా సూపర్ సిక్స్ విజయవంతం చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నేతృత్వంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, శంఖవరం మండలంలో జరగబోవు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని టిడిపి శ్రేణులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు విజయవంతం చేయాలని పర్వత సురేష్ పిలుపునిచ్చారు.
పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారి అధ్యక్షతన రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దానికి మన శాసనసభ్యులు ఎవరు కూడా వెళ్ళడం జరిగింది. దాని నిమిత్తం నేను మమ్మల్ని అందరినీ కూడా పిలిచి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. మరి మాకు కూడా కార్యక్రమం విధి విధానం అంతా కూడా చెప్పడం జరిగింది. మరి ఇవాళ ఇంటింటికి సుపరిపాలనలో తొలి కార్యక్రమం ఇంటింటికి వెళ్ళి ప్రజలను కలుసుకోవడం కూడా ఒక చక్కటి కార్యక్రమం. కార్యక్రమం మొత్తం శంకర గ్రామంలో మన చేతుల మీద చేయమని సత్యప్రభ రాజు గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజల్లో ఇంకా మంచి పేరు సాధించి ప్రజల కోసం మనం ఏమేం చేయగలం ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సహాయ సహకారాలు కానీ మరువలేనివి. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలపడం కోసం అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మరి విజనరీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి చక్కటి పోరాట పటిమ గల నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి కూటమి ఏర్పాటులో తెరవానికి ప్రయత్నం చేసి ఆయన చక్కటి ప్రభుత్వాన్ని అందించడంలో కీలక పాత్ర నరేంద్ర మోడీ గారిది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ప్రకటించారో, ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు కూడా ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా విధంగా ఎన్టీఆర్ భరోసా, అన్నా క్యాంటీన్, రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం, మరి ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు చేశారు, మరి చేస్తారు కూడా భవిష్యత్తులో. మరి నిరుద్యోగ యువత కోసం నారా లోకేష్ గారి నాయకత్వంలో అనేక కంపెనీలతో మాట్లాడి ఆల్రెడీ అనేక కంపెనీలు ఎంఓయూ కూడా అవడం జరిగింది. కాబట్టి నిరుద్యోగం కూడా మ్యాక్సిమం శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజల ఆశీస్సులు మాకు ఉన్నాయని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఒకవేళ చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా ప్రజలతో మాట్లాడి ప్రజల మధ్య ఉండే కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా మా నియోజకవర్గానికి వచ్చేటువంటి శాసనసభ్యురాలు సోదరిమణి సత్యప్రభ రాజా మాట్లాడుకుంటే రాజా గారు చనిపోయిన తర్వాత యావత్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కానీ తెలుగుదేశం శ్రేణులు కానీ మరి ఏంటి మా పరిస్థితి అని చెప్పి ఆలోచన చేసి అందరూ ఏకోన్ముఖులుగా ఉండి సత్యప్రభ రాజా గారి నాయకత్వాన్ని కోరుకుంటే ఆవిడ కుటుంబ పేద ప్రజల సేవ చేయాలని చెప్పేసి ఆయన భావించాడు. ఆయన ఆశయం తూచా తప్పకుండా పాటించి ప్రజలకు మెరుగైనటువంటి సహాయ సహకారాలు అందించి అభివృద్ధిని అందించి నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ కేడర్ ఎక్కడా కూడా నాయకత్వం లేమి ఉండకూడదని చెప్పేసి దుక్కుడు పుట్టిన కష్టాన్ని దిగమింగుకున్న ఆవిడ మరి ఆవిడ నాయకత్వం వహించి మరి ఎన్నికల విధానం కూడా ఒక మహిళ ఏం చేయగలదని అనుకున్నప్పుడు చక్కటి సమన్వయంతో సహకారంతో అన్ని వనరులు సమకూర్చి తిరుగులేని మెజార్టీని మూడు దశాబ్దాల చరిత్రను తిరగరాసి ప్రజల సహకారం, మేధావుల సహకారం, అభివృద్ధి ఆకర్షించే ప్రతి ఒక్క సహకారంతో మరి తిరుగులేని మెజార్టీ సాధించడం జరిగింది.
ఉంటా మళ్ళీ చేస్తాను మళ్ళీ చేస్తాను కానీ.
దానికి పత్రికా బొంగాల్లో మీరందరూ కూడా అనేక సందర్భాల్లో మాకు చేయూతనివ్వడం జరిగింది. ఒక చక్కటి మాట ప్రజలు, ఎందుకంటే మౌత్ పబ్లిసిటీ అనేది చాలా పవర్ఫుల్. ఇవాళ చక్కగా మీరందరూ కూడా చక్కటి సహకారం అందించారు. సంవత్సర కాలం తర్వాత మరి కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటే మరి బీటీ రోడ్లు, ముఖ్యంగా మన ముందు కనపడినటువంటి శంఖవరం పెదమల్లాపురం రోడ్డు కలగా మిగిలిపోయిన కార్యక్రమాన్ని రాగానే రోడ్డు వేయించి ప్రజలకు అంకితం చేసిన చరిత్ర సత్యప్రభ రాజా గారిది. అదేవిధంగా మొన్ననే మరి తాగునీటి మన వాటర్ ట్యాంక్ నిర్మాణం జరిగింది కానీ పైప్ లైన్ లేదు, బోర్ లేదనుకున్నప్పుడు అద్ద హుటాహుటిన సమ్మర్లో పరిస్థితిని చూసి కలెక్టర్ గారితో మాట్లాడి ఫైవ్ ల్యాక్స్ శాంక్షన్ ఇచ్చినటువంటి ఇప్పించిన వ్యక్తి. అదేవిధంగా చోట్ల అది పాడవుతూ ఉంది, కలుషిత నీరు అయితే వస్తూ ఉంది, దాన్ని కూడా ఒక భారీ బడ్జెట్, మరి దాన్ని కూడా ఒక చక్కటి ప్రణాళిక చేస్తూ ఉన్నాం ఈ గ్రామం పరంగా. కాబట్టి గ్రామంలో ఏమున్నా సరే మౌలిక సదుపాయాల విషయంలో పూర్తి సహాయ సహకారాలు అందించి మరి ధీర వనితల నాకే కాదు నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ కార్యకర్తలను అందుబాటులో ఉంటూ చక్కటి కార్యక్రమాలు రూపకల్పన చేస్తూ ప్రజలకు కూడా మెరుగైన సేవలు అందిస్తూ ఉన్నారు. నేను నిన్ననే సోషల్ మీడియాలో చూశాను, మొన్న ఏలేశ్వరంలో మరి ఏలేశ్వరం మండలంలో హై స్కూల్ అప్గ్రేడేషన్ ఒకేసారి నాలుగు హై స్కూల్ అప్గ్రేడేషన్ తెచ్చింది విద్యాపరంగా కూడా. ఎందుకంటే మనిషి చదువుకుంటే తద్వారా అనేక వనరులు మనం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మరి చదువే ముఖ్యం ప్రజలకు అని చెప్పేసి పేద ప్రజల కోసం పక్క ఊరు పోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఏలేశ్వరం మండలంలో నేను సోషల్ మీడియాలో చూడడం జరిగింది. మరి అదే అనేక కార్యక్రమాలు మరి ఎక్కడ చూసినా కూడా పెద్దిపాలెం రోడ్డు మరి అది కూడా ఒక కలగా ఉండిపోతే అది మన మండలం కానప్పుడు కూడా పెద్దిపాలెం రోడ్డు కూడా చక్కగా నిర్మించి చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సిమెంట్ రోడ్డు రహదారి వ్యవస్థ కూడా మెరుగుపరచడం జరిగింది. గత ప్రభుత్వాలు మరి తట్టమట్టి రోడ్డు మీద వేసే సందర్భం లేదు. మరి ఇవాళ సత్యప్రభ గారు వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ళుగా మిగిలిపోయిన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి మనకు కూడా అనేక కార్యక్రమాలు శంఖవరం మండలం కానీ శంఖవరం గ్రామాలు కానీ చేయడం జరిగింది. కాబట్టి వారి నాయకత్వంలో రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో కార్యకర్త కాళ్ళు ఎగరేసుకుని తిరిగే విధంగా కూడా ఇవాళ కార్యకర్తలకు అండదండలు అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి సత్యప్రభ రాజా గారు. మరి మహిళ
ఇప్పుడు రెడ్ సర్వే లెన్స్ ఇది అంటుంది కదండి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దాని మీద ఏమైనా వివరించి చెప్పగలరా?
ఇప్పుడు మీరు పాత్రికేయ మిత్రులు అడిగారు కదా సర్వే అనేది, ఆ సర్వేల గురించి సర్వేల జోలికి నేను పోను. కానీ ఆవిడకు వచ్చే మంచి పేరు చూ చేస్తున్న అభివృద్ధి చూసి ఓర్వలేక గతంలో అనేక సర్వేలు చేయించి ఉండొచ్చు, అనేక పత్రికల్లో రాతలు రాసి ఉండొచ్చు, రేపు ఎల్లుండో కూడా రాస రాయొచ్చు. ఆ సర్వేలు కార్యకర్త విశ్వసించట్లేదు, ప్రజలు విశ్వసించట్లేదు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో అత్యధిక శాతం ఎనభై మంది ప్రజలు సత్యప్రభ రాజా గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఆ సర్వేల్లో ఈ ఎనభై శాతం మంది భాగస్వాములు అయ్యారా లేదా అనేది వాళ్ళు విచక్షణగా వదిలేస్తున్నాం. సర్వేలు అనేవి చూసి వదిలేయడం తప్ప ఇవాళ ప్రజలు సత్యప్రభతో ఉన్నారు, కేడర్ సత్యప్రభతో ఉన్నారు, నిరంతరం ప్రజల మధ్య సత్యప్రభ రాజా గారు ఉంటున్నారు. రేపు భవిష్యత్తు నాలుగు సంవత్సరాలు ఉన్నారు, వారికి చక్కని భవిష్యత్తు ఉంటుంది. వారు నమ్ముకున్న నియోజకవర్గ ప్రజల చక్కని అభివృద్ధి చెందుతుంది. ఈ జిల్లాలో అగ్రగామిగా ఉంటుంది ప్రత్తిపాడు నియోజకవర్గం ఖచ్చితంగా. ఎందుకంటే వారు చదువుకున్నారు, మహిళకింత మంచి పేరు రావటం అని చెప్పేసి గతంలో కిట్టిన వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేశారు. భవిష్యత్తులో రేపే ఒక సర్వే రావచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు కానీ అటువంటి విశ్వసించరు. ఎందుకంటే ప్రతి వ్యక్తితో సత్యప్రభ రాజా గారి వ్యక్తిగత అనుమానం ఉంది. వారి భర్త గారు వ్యక్తిగతంగా అనేక మంది దగ్గరుండి వైద్య సాయం అందించిన వ్యక్తి వరుపుల రాజా గారు. అటువంటి కుటుంబం గురించి ఎవరెన్ని సర్వేలు మాట్లాడుకున్నా ఏం చేసినా.